హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. చూడండి, గాలి అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఎండ అయితే విచిత్రంగా ఉంది, కానీ గాలి వస్తుంది బాగా. ఇక పైన ఉన్నాం కదా, గాలి అయితే చాలా బాగా వస్తుంది. చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నుంచి గాలి బాగా వస్తుంది అనమాట. చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది. ఇలా గాలి వస్తా అంటే ఈ ఎండాకాలంలో ఎంత బాగుందో. చూడండి, నేనైతే ఈ గుమ్మడికాయతో రెసిపీ తయారు చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. గుమ్మడి హల్వా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని గీ వేసుకొని గోడంబి బాదం వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, గుమ్మడి తురుమునైతే ఇదే ప్యాన్లోనే అదే గీలోనే వేసుకొని ఇలా వేయించుకొని కాస్త మగ్గిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్పులు గుమ్మడి తురుము వేసేసుకున్నాను, 1 కప్పు బెల్లం వేసేసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాస్ అన్ని పాలు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇష్టం ఇలాచీ పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అదే 10 నిమిషాల్లో మనకి గుమ్మడి హల్వా అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గుమ్మడికాయ హల్వా అయితే చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మునక్కాయల పులుసు అయితే చేసేసుకుందాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసి ఆనియన్స్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి కాస్త కలర్ వచ్చిన తర్వాత కాస్త టమాటాలు ఎక్కువ వేసుకోవాలండి. మనం పులుసు చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటుంది అనమాట ఈ పులుసు. ఇక టమాటాలు ఒకసారి బాగా కలిపేసి మగ్గిన తర్వాత టమాటాలు ఇక ముందుగా కట్ చేసుకున్న మునక్కాయలను వేసేసి తగినంత ఉప్పు వేసేసి అలాగే పసుపు వేసేసి తగినంత కారం వేసేసి ఇక కాస్త అలా గరం మసాలా వేసేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక చూడండి, ఇక్కడ వెల్లుల్లి అలాగే కొత్తిమీర కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకోవాలి. ఇక తగినన్ని నీళ్ళు ఇప్పుడే పోసేసుకోండి. పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మునక్కాయలు మునిగే వరకు ఇలా నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుంది పులుసుకి. ఇక వేడి వేడి మునక్కాయల పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ టమాటా కూర అనేది చేసేసుకుందాం. అంటే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసి కరివేపాకు వేసేసి ఇక టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. టమాటాలు మగ్గే వరకు ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుందాం. చూడండి, మగ్గిపోయాయి కదా టమాటాలు. ఇప్పుడు మనం కారం, ఉప్పు, పసుపు తగినంత వేసేసుకోవాలి.
ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇక మూత తీసి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసేసుకొని ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక చూడండి, కొత్తిమీర ఫైనల్గా జల్లేసుకోండి. ఇక టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో తింటే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.